అందరికీ నమస్కారం. కోర్టు ఉద్యోగాల కోసం చాలామంది ఎదురుచూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ ఇదొక గుడ్ న్యూస్. Delhi High Court నుంచి జూనియర్ జ్యుడిషియల్ అసిస్టెంట్ పోస్టుల కోసం ఒక అద్భుతమైన నోటిఫికేషన్ వచ్చింది. సో ఈరోజు మనం దీని గురించిన పూర్తి వివరాలు, కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు అందర్నీ ఎక్కువగా అట్రాక్ట్ చేసే విషయం ఏంటంటే శాలరీ. ఈ జాబ్లో చేరిన మొదటి నెల నుంచే అరవై వేల రూపాయలకు పైగా జీతం వస్తోంది. ఫ్రెషర్స్కి ఇది నిజంగా ఒక బెస్ట్ స్టార్టింగ్ అనే చెప్పాలి. సరే, ఇంత మంచి శాలరీ ఉన్న ఈ పోస్ట్ పేరు జూనియర్ జ్యుడిషియల్ అసిస్టెంట్. ఇవి పర్మనెంట్ జాబ్స్, అది గ్రూప్ బి లెవెల్ ఉద్యోగాలు. మొత్తం నూట యాభై రెండు ఖాళీలున్నాయి. ఇండియాలో ఏ రాష్ట్రం వాళ్ళైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఈరోజు మనం ఈ ఆరు ముఖ్యమైన పాయింట్స్ గురించి వివరంగా మాట్లాడుకుందాం. అసలు ఈ జాబ్ ఏంటి, ఎవరెవరు అప్లై చేయొచ్చు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇలా అన్ని విషయాలు క్లియర్గా చూద్దాం. సరే, మొదటి పాయింట్తో మొదలు పెడదాం. ఈ ఉద్యోగం యొక్క కీలక ఫీచర్లేంటి, ఇంకా మొత్తం ఖాళీలు ఎన్నున్నాయో చూద్దాం.
ఈ జాబ్లో కొన్ని చాలా మంచి విషయాలున్నాయి. చూడండి, ఇది పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, అది గ్రూప్ బి లెవెల్. అన్నిటికన్నా ముఖ్యంగా ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఫ్రెషర్స్ కూడా హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. ఇక మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు, అంటే ఏపీ, తెలంగాణ అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవడానికి పూర్తి అర్హులు.
రైట్, మరి దీనికి అప్లై చేయాలంటే క్వాలిఫికేషన్స్ ఏముండాలి, ఏజ్ లిమిట్ ఎంత, ఆ డీటెయిల్స్ చూద్దామిప్పుడు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చాలా సింపుల్. జస్ట్ ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉంటే చాలు. ఇక్కడొక మంచి విషయమేంటంటే పర్సంటేజ్ ఇంతుండాలి అంతుండాలి అనే రూల్ ఏమీ లేదు. సో చాలామందికి ఇదొక రిలీఫ్. కానీ ఒక్క స్కిల్ మాత్రం కంపల్సరీ. అదేంటంటే ఇంగ్లీష్ టైపింగ్. నిమిషానికి ముప్పై ఐదు వర్డ్స్ టైప్ చేయగలగాలి. దీనికోసం మళ్ళీ స్పెషల్ సర్టిఫికెట్ ఏమీ అడగట్లేదు. స్కిల్ ఉంటే సరిపోతుంది.
ఇక ఏజ్ విషయానికి వస్తే జనరల్ కేటగిరీ వాళ్లకు మ్యాక్సిమం ముప్పై రెండేళ్లు. అయితే ఇక్కడ చూడండి, ఓబీసీ వాళ్లకు మూడేళ్లు, ఎస్సీ ఎస్టీ వాళ్లకు ఐదేళ్లు, ఇంకా పీడబ్ల్యూడీ కేటగిరీ వాళ్లకు పదేళ్ల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇది చాలామందికి హెల్ప్ అవుతుంది.
ఓకే, క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయనుకుందాం. మరి జాబ్ ఎలా కొట్టాలి? సెలక్షన్ ప్రాసెస్లో మొత్తం నాలుగు స్టేజెస్ ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, సెలక్షన్ ప్రాసెస్లో ఈ నాలుగు స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్, ఇది ఆబ్జెక్టివ్ టైప్. తర్వాత మెయిన్స్ ఎగ్జామ్, ఇది డిస్క్రిప్టివ్, అంటే రాయాలి. ఆ తర్వాత ఇంగ్లీష్ టైపింగ్ టెస్ట్, ఫైనల్గా ఇంటర్వ్యూ. అవును కదా, అరవై వేలకు పైగా జీతమంటే ఊరికే రాదు. ఈ సెలక్షన్ ప్రాసెస్ చూస్తేనే తెలుస్తోంది, కొంచెం కష్టపడాల్సిందే. ప్రిలిమ్స్, మెయిన్స్, టైపింగ్, ఇంటర్వ్యూ, ఈ నాలుగు స్టేజెస్ దాటాలంటే మంచి ప్రిపరేషన్, డెడికేషన్ చాలా అవసరం. సరే, మరి ఎగ్జామ్స్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ప్రిలిమ్స్, మెయిన్స్లో ఏమేం అడుగుతారో కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం.
So first stage preliminary exam. దీని ప్యాటర్న్ ఎలా ఉంటుందో చూద్దామా?
ప్రిలిమ్స్ ఎగ్జామ్ మొత్తం నూట ఇరవై మార్కులకు ఉంటుంది. ఇందులో చూడండి, ఇంగ్లీష్కి నలభై ఐదు మార్కులు, జనరల్ అవేర్నెస్ అండ్ కరెంట్ అఫైర్స్కి నలభై ఐదు మార్కులు. అంటే ఈ రెండిటికి ఎక్కువ వేటేజ్ ఉంది. ఇక రీజనింగ్ అండ్ న్యూమెరికల్ ఎబిలిటీకి ముప్పై మార్కులు. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే నెగటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి తప్పు ఆన్సర్కి zero point two five marks cut అవుతాయి. సో ఆన్సర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రిలిమ్స్ క్లియర్ చేశాక నెక్స్ట్ స్టేజ్ మెయిన్స్. ఇది మొత్తం వంద మార్కులకు రెండు గంటల టైం ఉంటుంది. ఇది కంప్లీట్గా డిస్క్రిప్టివ్ పేపర్, అంటే పెన్ అండ్ పేపర్తో రాయాలి. ఇందులో essay writing, letter writing, grammar ఇంకా ట్రాన్స్లేషన్ ఉంటాయి. బేసిక్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద ఎంత మంచి పట్టుందో టెస్ట్ చేస్తారు. ఇక ఫైనల్ స్టేజెస్, టైపింగ్ టెస్ట్. ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే. దీని మార్కులు ఫైనల్ సెలక్షన్కి కలపరు. పది నిమిషాల్లో నిమిషానికి థర్టీ ఫైవ్ వర్డ్స్ స్పీడ్ చూపించాలి. ఆ తర్వాత పదిహేను మార్కులకు ఇంటర్వ్యూ ఉంటుంది. దీనికి మినిమం మార్క్స్ అంటూ ఏమీ లేవు. అండ్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఎగ్జామ్స్ అన్నీ కేవలం ఇంగ్లీష్లోనే ఉంటాయి. రైట్, ఇవన్నీ ఓకే. మరి అప్లై చేసుకోవడానికి డేట్స్ ఏంటి, ఫీజు ఎంత, ఆ డీటెయిల్స్ చూద్దాం. ఈ డేట్స్ చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. అప్లికేషన్ స్టార్ట్ అయ్యేది ఫిబ్రవరి నాలుగున. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఫిబ్రవరి ట్వంటీ త్రీ. ఒకవేళ అప్లికేషన్లో ఏమైనా చిన్న చిన్న తప్పులు దొర్లితే కరెక్ట్ చేసుకోవడానికి ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్న ఒక ఛాన్స్ ఇస్తారు.
ఇక అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే జనరల్, ఓబీసీ ఇంకా ఈడబ్ల్యూఎస్ కేటగిరీల వారికి పదిహేను వందల రూపాయలు. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ అభ్యర్థులైతే పన్నెండు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది.
సరే, ఇవన్నీ బానే ఉన్నాయి. కానీ చివరిగా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి అప్లై చేసేవాళ్లు ఆలోచించుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. నిజంగా ఇది చాలా మంచి అవకాశం, డౌటే లేదు. శాలరీ, జాబ్ ప్రొఫైల్ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. కానీ జాబ్ లొకేషన్ ఢిల్లీ. సో మన ఊరు, మన వాళ్లని వదిలి కంప్లీట్గా కొత్త వాతావరణంలో ఢిల్లీ లాంటి పెద్ద నగరంలో సెటిల్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనేది అప్లై చేసే ముందు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయం. ఫైనల్గా చెప్పాలంటే ఇది కేవలం ఒక జాబ్ మాత్రమే కాదు. లైఫ్లో ఒక కొత్త ఛాలెంజ్ తీసుకుని కెరీర్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలి అనుకునేవాళ్లకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సో ఆసక్తి ఉండి అర్హతలు సరిపోతే తప్పకుండా ఈ అవకాశాన్ని పరిశీలించండి.